డిసెంబర్ ఐదవ తారీఖు మీచెంగ్ తుఫాను వలన వరదలకు నష్టపోయిన పంటలకు ప్రభుత్వం మిర్చి పంటకు నష్టపరిహారం చెల్లిస్తామని తెలపడంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు నష్టపోయిన పైరును అంచనా వేయకుండా పార్టీ నాయకులు చెప్పిన మాటలు విని ఆఫీసుల్లో కూర్చొని అంచనా విలువ రాసుకొని వెళ్లడం జరిగిందని, ఇక నిజమైన రైతులను గుర్తించకుండా తూతూ మంత్రంగా నష్టపరిహారాన్ని రాసుకొని పార్టీ నాయకులకు సంబంధించిన వారికి న్యాయం జరిగేలా చూశారని, వారి కుటుంబాలలో ఎంతో మంది ఉంటే అంతమంది పేర్లకి ఒక్కొక్కరి పేరుకు వచ్చి ఇరవై వేల నుండి ముప్పై నాలుగు వేల రూపాయల వరకు అసలు రైతులకు కాకుండా నకిలీ రైతుల ఖాతాల్లో జమ జరిగిందని గ్రామంలోని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక గ్రామంలోని వరి పంట ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై బస్తాల వరకు పంట దిగుడు జరిగాయి. అయినా మాగాని పొలం నంబర్ల మీద కూడా నాయకులు మిర్చి పంట అని రాయించడం జరిగిందని తెలిపారు. గతంలో కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి ఆర్బీకే కేంద్రాలు పార్టీ నాయకులకు అనుకూలంగా ఉన్నాయి. వాటిని గ్రామంలో ఉన్నటువంటి రైతులందరికీ అనుకూలంగా ఉన్న చోట సచివాలయం ఎదురుగా ఉన్నటువంటి పశు వైద్యశాల ప్రాంగణం ఖాళీగా ఉన్నందున గ్రామ రైతులంతా రైతు భరోసా కేంద్రాన్ని ఇక్కడే ఏర్పాటు చేయమని కోరినట్టు అధికారులు మాత్రం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్న తీరుపై గ్రామ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అది వంగిపురం గ్రామం. మేము మాగాడి భూమి పొలం చేసుకునే రైతులమే. మాకు ప్రతి సంవత్సరం ఇట్లా తుఫాను వస్తుంది. తుఫాను వచ్చినప్పుడు మా పొలం పాడైపోతుంది. మేము పేర్లు అయితే రాసుకుంటున్నాము. మాకు ఒక తడవ కూడా మమ్మల్ని ఇచ్చేయట్లేదు. మాకు కాగితాలు ఇస్తున్నాము, ఇచ్చామంటే లీస్టులో పెడతలేదు. మా పేర్లు మాకు డబ్బులు రావట్లేదు. పోతే రైతు భరోసా అనేది రైతుల ఇంట్లో పెట్టారు ఒక ఇల్లు అద్దెకి తీసుకొని. అది కాకుండా పశువుల ఆసుపత్రి కాడ ఒక గ్రా ఒక బిల్డింగ్ ఖాళీగా ఉంది, దాంట్లో పెట్టమంటే కాదంటున్నారు. అక్కడ పెడితే అందరికి న్యాయం జరిగిద్ది. ఒక వేరే రైతుల ఇంట్లో అద్దెకి తీసుకొని పెడితే అక్కడ వాళ్ళైనా మమ్మల్ని ఇది కానియట్లేదు. మేము మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము. వంగిపురం గ్రామం పొలంకి ఒక డబ్బులు ఒక రూపాయి కూడా రావట్లేదండి. అది.
నమస్కారం అండి. మాది వంగిపురము, ప్రత్తిపాడు మండలం. మేము రైతులమే, పొలం వేస్తాము. మా వంగిపురానికి ఏటా రెండు సంవత్సరం ఒకసారి ఎల్ల వచ్చింది పల్ల భూములు. అయితే అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి పొలాలు రాస్తారు. రాస్తే ఆ ఉండా నాయకులే తలోకి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు రాసుకుంటారు. మా బోటి ఎకరం రెండు ఎకరాలు ఉండే వాళ్ళని ఆడ కూర్చొని తీసేస్తున్నారు, రాసిన పొలాన్ని తీసేస్తున్నారు. ఏందని అడిగితే మీ వస్తున్నాయి అంటున్నారు, కానీ దాంట్లో పేరు ఉంటులా. తీరా వెనకసారి చూసుకుంటే ఏవోని అడగమంటున్నారు. ఏవోని అడిగితే ఏవో నన్ను ఏం చేయమంటావయ్యా, మీరు సరిగా రాసుకోలేదేమంటారు. ఆడ చూస్తే మా నెంబర్లు ఉంటాయి, కానీ డబ్బులు రావట్లా. ఎంతమందిని అడిగినా ఎన్నిసార్లు అడిగినా చేతులు ఎత్తున్నారు. ఇది మాకు ప్రతి సంవత్సరం జరిగే పరిస్థితి ఇట్లా ఉంది. పత్తి ఇప్పుడు నాకు పది ఎకరాలు ఉంది, నాకు ఒక ఎకరానికి కూడా డబ్బులు రాలే. నీడు మిరప దాటేశారు రెండు ఎకరాలు, ఒక రూపాయి రాలా. ఒక్కొక్కరు విజయవాడలో వైజాగ్లో ఉండే వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు. మేము పల్లెటూరులో ఉండి ఇక్కడ వ్యవసాయం చేసుకుని మాకు ఒక్క రూపాయి డబ్బులు రావట్లా.
అది అందువల్ల మీడియా వాళ్ళని కోరుతున్నాం. పైన అధికారులు కూడా అడిగితే మమ్మల్ని ఏం చేయమంటారు, చేయి దాటిపోయింది అని అడుగుతున్నారు, అడిగారు. ఇవాళ వచ్చి మేము పత్తిపాటులో అందరిని అడిగాము, మన ఏవో గారిని అడిగాము, ఇక్కడ వాళ్ళని కూడా అయితే మరి మమ్మల్ని ఏం చేయమంటామని, మరి మీరు ముందే చూసుకోవచ్చు కదా అంటున్నారు. ముందే చూసుకుంటానికి అక్కడ ఉండే వాళ్ళు అంత ఏంది, అయ్యా మీరు మీరు రాసే రాస్తున్నారు కదా, మీరు ఏదైనా తప్పు ఉందేమంటున్నారు, కానీ వాళ్ళైతే కరెక్ట్గా వచ్చి సరి చేసి మాకు న్యాయం ఎవరు చేయట్లా.
నా పేరు పాలేటి సాంబశివరావు, నేను వంగిపురం ఎంపీటీసీని. మా గ్రామం వంగిపురం. ఇటీవల జరిగిన నష్ట తుఫాన్ నష్టపరిహారం తాలూకా మిర్చి రైతులకి నష్టపరిహారం ఇవ్వటానికి అని చెప్పి కాగితాలు తీసుకున్నారు. మా ఊరు ఆర్బీకేలో అందరు రైతులు ఇచ్చారు. కానీ నకిలీ రైతులకి అకౌంట్లో వచ్చినట్టుగా వాళ్ళ పేరు మీద డబ్బులు పడినట్టుగా లిస్ట్ వచ్చింది. అసలు రైతులకైతే ఏదో ఉద్దామానంగా ఇయ్యాలన్నట్టుగా నాలుగు ఎకరాలు వేసిన రైతుకు ఒక అర ఎకరానికి లేదా ఒక ఎకరానికి ఇచ్చినట్టుగా వాళ్ళ పేరు కూడా లిస్టులో చూసుకోండి, మీరు మీ పేరు కూడా ఉంది అన్నట్టు చూపించడానికి అలా వేసి కొంతమంది వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళు నాలుగు పేరుకు నాలుగు ఎకరాల కాడికి ఒక్కొక్క కుటుంబంలోనే ఎక్కువగా ముప్పై వేలు నలభై వేలు నాలుగు పేర్లుగా అలా వేయించుకొని అన్నట్టుగా లిస్టులు వచ్చింది. ఇది రెండు మూడు రోజుల నుంచే. ఇంతవరకు లిస్టు ఆర్బీకే బయట అతికించాల్సిన లిస్టు ఆర్బీకేలో లేదు. జనానికి తెలియకుండా దాచిపెట్టి వాళ్ళలో పెట్టుకొని చూపించుకుంటున్నారు, జనానికి తెలియట్లేదు. ఇది రెండు మూడు రోజుల నుంచే బయటకు వచ్చింది. బయటకు వచ్చిన కాడి నుంచి మనం ఏం చేస్తున్నామంటే మన దృష్టికి నేను ఎంపీటీసీని వైస్ ప్రెసిడెంట్ గారిని సర్పంచ్ వైస్ సర్పంచ్ గారిని అడిగితే మేము అధికారులకు ఫోన్ చేసి ఇలా అడిగితే ఇది ఎప్పుడో విషయం కదా, మీరు ఎలా అడుగుతున్నారు ఏందని అడుగుతున్నారు. మాకు మీరు ప్రోటోకాల్ ప్రకారంగా మాకు చెబితే కదా ఈ విషయం జరుగుతుంది ఊళ్ళో, మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి సార్, మీ తరపు రైతులకు చెప్పండి సార్ అని మీరు చెబితే కదా మేము చెప్పుకునేది. మాకు తెలియదు, మాకు చెప్పట్లేదు కూడా. మేము కూడా ఇంకా రెండు నెలలేక ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ పోతే మేమైనా చేయగలుగుతామని ఎదురు చూస్తున్నాం. అది దైవ దైవాధీనం. కానీ లిస్టు ఆర్బీకేలో ఉండాల్సిన లిస్టు వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటున్నారు, రైతులను ఎవరు చూడనీయట్లేదు. అసలు రైతులకు పడకుండా నకిలీ రైతులకు ఎక్కువ అమౌంట్ పడుతుంది. ఇక్కడ మెయిన్ సమస్య అది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే జరిగింది. ఇది జరిగిన లాస్ట్ ఇయర్ అధికారులు అడిగాం, రెండోసారి జరగకుండా చూస్తామండి అని మనకు మాట ఇచ్చారు. కానీ లేదు.
ఎక్కడ సెంటు పొలం చేయని వాళ్ళకి కూడా పేర్లు లిస్టులో.
అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా వాళ్ళు మనకేదో నచ్చజెప్పి దాటు దాట దాటపుచ్చే వ్యవహారం చేస్తున్నారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో రైతు వారీగా న్యాయం జరగట్లేదు. నేను ఇప్పుడు అదేమంటే పోయినసారి చంద్రబాబు గారు రైతుల నష్టం పరిహారం అప్పుడు నందిపాడు ప్రోగ్రాంకి వస్తే నేనేదో ఆర్బీకేలు న్యాయం జరగట్లేదని నేను సార్తో మాట్లాడాను. అందుకని చెప్పి నాకు ఆర్బీకే నుంచి ఒక్క రూపాయి రాకుండా చేశారు. ప్లస్ మూడు సంవత్సరాల నుంచి మా నాకు రెండు వేల పద్దెనిమిదిలో పొలం కొనుక్కున్నాను, మా ఆవిడ పేరు మీద పెట్టాను. మా అమ్మకి మా నాన్నగారు చనిపోతే రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మ పేరు మీదకి మారింది. ఇన్ని నేను ఎంపీటీసీగా గెలిచి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు నాకు మా అమ్మ మా అమ్మ పేరు మీద కానీ మా ఆవిడ పేరు మీద కానీ రైతు భరోసా రావట్లేదు. ఆర్బీకే నుంచి ఏమీ రావట్లేదు. ఆర్బీకే పోతే నువ్వెవడు నీకు చెప్పాల్సిన పని లేదు అన్న రీతిలో మనల్ని తోసేస్తున్నారు. మనం అక్కడ రైతు వారీగా కూడా కొంచెం నుంచునే వ్యవహారం లేదు. కాబట్టి మెయిన్ మేము అడుగునేది ఏంటంటే ఇయ్యండి, అసలు రైతులు ఎవరో తెలుసుకొని ఎంక్వైరీ చేసి ఎవరు మిర్చి చేశారు. మాగాడి సర్వే నెంబర్లకు కూడా మిరవదాట డబ్బులు వేయించుకుంటున్నారు. మాగాడి నలభై బత్తాల కాడికి పండింది, తీసుకున్నాం అందరమే, అది అందరికీ తెలిసిందే. ఆ మాగాడి సర్వే నెంబర్ల మీద కూడా మిర్చి పంట వేసినట్టుగా చూపించి సర్వే నెంబర్లు కొట్టించుకొని పొలం డబ్బులు వేయించుకోవడానికి ఏం చేసుకున్నారు. ఇళ్ళ ప్లాట్లు, ఇళ్ళ ఊరి అమ్మటున్న ప్లాటుల్ని, జగనన్నకి ఇచ్చిన ప్లాటుల్ని, గవర్నమెంట్కి ఇచ్చిన ప్లాట్లు కూడా ఆ సర్వే నెంబర్లు కూడా చూపించి వేసినట్టుగా మాకు వార్తలు తెలుస్తున్నాయి. ఒకసారి నేను ఈ అధికారుల్ని కోరుకునే కోరుకునేది ఏంటంటే నిజమైన రైతులు ఎవరు, ఎక్కడ మిర్చి చేశారు, ఎవరు నష్టపోయారు అని తెలుసుకొని ఆ రైతులకి న్యాయం చేయవలసిందిగా ఒక రైతుగా, ఒక గ్రామ ఎంపీటీసీగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
అసలు మిరప.